Praise the Lord friends. Modi గారు ఆదివారం సెలవు రద్దు చేస్తున్నట్లుగా సోషల్ మీడియాలో ఒక వార్త వచ్చిందండి. ఒకసారి ఆ వార్త చదువుతాను చూడండి. ఆదివారం సెలవు రద్దు. వారాంతపు సెలవును ఆదివారం నుంచి శుక్రవారానికి మార్చడంపై ప్రధాని మోడీ తాజాగా స్పందించారు. జార్ఖండ్లోని దుమ్కాలో మాట్లాడుతూ, మన దేశంలో ఆదివారం సెలవు ఇది బ్రిటిష్ వారి కాలంలో క్రైస్తవ సమాజం సెలవు దినంగా పాటించేది. రెండు వందలు మూడు వందల రెండు వందల నుండి మూడు వందల ఏళ్లుగా ఇది కొనసాగుతోంది. దానివల్ల క్రైస్తవులకు మాత్రమే ఉపయోగమని చెప్పుకొచ్చారనే ఒక వార్త మనకి సోషల్ మీడియాలో వచ్చిందండి. దీని గురించి మోడీ గారు అసలు ఏం మాట్లాడారో ఆయన ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
झारखंड वालों ने शब्द दिया है। अब देखिए, हमारे देश में रविवार को छुट्टी होती है, हॉलीडे। वो क्योंकि जब अंग्रेज यहां राज करते थे तो ईसाई समाज हॉलीडे मनाता है, पवित्र दिवस, तो तब से एक रविवार परंपरा शुरू हुई। अब यहां अब रविवार को हिंदुओं से जुड़ा हुआ नहीं है, ईसाई समाज से जुड़ा हुआ है। दो सौ साल से, तीन सौ साल से यहां चल रहा है। अब उन्होंने एक जिले में रविवार की छुट्टी पर ताले लगवा दिए, बोले शुक्रवार को छुट्टी होगी। अब ईसाइयों से भी झगड़ा, पहले हिंदुओं से झगड़ा, अब ईसाइयों से झगड़ा। ये क्या चल रहा है भाई? साथियों।
విన్నారు కదా, మోడీ గారు జార్ఖండ్లో మాట్లాడుతూ ఎలక్షన్ సంబంధించినటువంటి స్పీచ్లో మాట్లాడుతూ జార్ఖండ్ రాష్ట్రంలో హైందవులకి క్రైస్తవుల మధ్యలో గొడవ అవుతుందంట. కొంతమంది ఏమో శుక్రవారం మాకు సెలవు కావాలని శుక్రవారాన్ని సెలవుగా ప్రకటించుకుని కొన్ని ప్రాంతాల్లో పాటిస్తుంటే, కొన్ని ప్రాంతాల్లో ఆదివారం సెలవు కావాలని వాళ్ళు క్రైస్తవులు కూడా గొడవ చేస్తున్నట్లుగా ఆయన మాట్లాడాడండి. అయితే ఇందులో ప్రాముఖ్యంగా ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఆదివారం అనేది కేవలం క్రైస్తవులకు సంబంధించింది, బ్రిటిషుల కాలం నుండి ఇది వచ్చింది కాబట్టి ఆదివారం పరిశుద్ధ దినం కింద క్రైస్తవులు ఆచరిస్తారు, అది హిందువులకు సంబంధం లేదు అని మాట్లాడారండి. కాబట్టి ఈ సందర్భంలో క్రైస్తవులు ఏదో గొడవ చేస్తున్నట్టుగా మాట్లాడాడు. కాబట్టి ఇక్కడ గమనించండి, మోడీ గారు బైబిల్ ప్రకారం ఏ దినమైనా పర్వాలేదండి. ఎందుకంటే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను. బైబిల్ ప్రకారం కనుక చూస్తే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తారో, ఆరాధన చేస్తారో అక్కడ యేసుక్రీస్తు వారు ఉంటానని చెప్పారు. పలానా రోజు మాత్రమే ఉంటానని, పలానా రోజు పలానా టైంలో మాత్రమే అక్కడ ఉంటానని ఎక్కడ చెప్పలేదండి బైబిల్లో. కాబట్టి ఆదివారం నాడే ఆరాధన చేయాలి, మిగతా రోజుల్లో ఆరాధన చేయకూడదు, ఆదివారం మాత్రమే పరిశుద్ధ దినము అనే కాన్సెప్ట్ అయితే బైబిల్ ప్రకారంగా లేదండి. మనం ఏ వారంలో ఏ దినమైనా సరే మనకి ఎప్పుడు సెలవిస్తే గవర్నమెంట్ ఆ దినం మాత్రం మనం చేసుకుందాం. అంటే ఆ రోజు కూడుకోటానికి సెలవు దినం బట్టి మనకి వీలవద్దు కాబట్టి కాబట్టి దీని గురించి ప్రత్యేకించి క్రైస్తవులు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనకి ప్రతిరోజు పరిశుద్ధమైన దినమే, ప్రతి దేవుడు ఇచ్చినటువంటి ప్రతి దినము కూడా పరిశుద్ధమైనదే. దేవుడు కూడా ఉంటా అన్నాడు, ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటా అన్నాడు. కాబట్టి దాని గురించి ప్రత్యేకించి వర్రీ అవసరం లేదు క్రైస్తవులకైతే, గమనించండి. అయితే ఈ దినాలు, సమయాలు, ఆచారాలు ఏవైతున్నాయో అవి హైందవులకు సంబంధించిన విషయము. అయితే ఇక్కడ గమనించండి, మోడీ గారు ఇప్పుడు ఈ జార్ఖండ్లో ఏదో గొడవ అవుతుంది కదా అని చెప్పి అక్కడ వారిని సంతోషపెట్టడం కొరకు శుక్రవారం దినాన్ని హైందవుల దినంగా, ఆదివారం క్రైస్తవుల దినంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ గమనించండి, శుక్రవారం నాడు మరి అలా అంటే రేపొద్దున ముస్లిమ్స్, ఇది శుక్రవారం నాడు ముస్లిమ్స్ పవిత్ర దినంగా వాళ్ళు ఆచరిస్తారు కాబట్టి, మరి శుక్రవారం నాడు ఈ ముస్లిమ్స్ ఇది ఆ పవిత్ర దినం కాబట్టి అని చెప్పి రేపు శుక్రవారం కూడా మార్చేస్తారా? రేపు శుక్రవారం కూడా ముస్లిమ్స్కి సంబంధించిందని చెప్పి అది కూడా మార్చేస్తారా? ఇలాగా మీరు దేశం పేర్లు మారుస్తూ, అదేవిధంగా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి జనవరి ఫస్ట్ కూడా చేయకూడదని చెప్పి కొంతమంది మనువాదులు చేస్తున్నారు కదా ప్రకటన, దానికి కూడా సమర్థిస్తారా? ఇట్లాగా ముందు దేశంలో డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయాల పట్ల శ్రద్ధ చూపించి వాటి విషయాల్లో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉండగా, ఇట్లాగా ఈ ఎప్పటి నుండో వస్తున్నటువంటి కొన్ని విషయాల పట్ల మీరు మార్పు చేయడం వల్ల ఏమవుతుందంటే దీనికి డిస్టర్బెన్సే కదా. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు రేపు శుక్రవారం నాడు ముస్లింకి సంబంధించిన విషయం అలా అంటే, అలాగని శుక్రవారం నాడు ఒకవేళ మీరు సెలవు దినం ప్రకటించినా క్రైస్తవులు కూడా దీన్ని ఆనందంగానే స్వీకరించవచ్చు. ఎందుకంటే శుక్రవారం నాడు యేసుక్రీస్తు వారు పాప పరిహారం కోసం మనందరి కోసం ఆయన ప్రాణత్యాగం చేసినటువంటి దినము. దాన్ని మనం గుడ్ ఫ్రైడేగా ఆచరిస్తామని కూడా ఆచరిస్తాం, శుభ శుక్రంగా శుభ శుక్రవారంగా ఆచ ఆచరిస్తాం. కాబట్టి శుక్రవారం వచ్చేసరికి క్రైస్తవులకు మంచిదే, అలాగే ముస్లిమ్స్కి మంచిదే, అలాగే శుక్రవారం లక్ష్మీ దేవి సంబంధించినటువంటి విషయంగా హైందవులు తీసుకుంటారు. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు రేపు శుక్రవారం కూడా మార్చుకునే పరిస్థితి వస్తేమో మీకు. కాబట్టి ఇలాగా దినాలు మార్చుకోవటం, దేశం పేర్లు మార్చుకోవటం ఇవి కాకుండా దేశం డెవలప్మెంట్ గురించి మీరు ఆలోచిస్తే మంచిదని నేను భావిస్తా ఉన్నానండి. అయితే ఈ ఆదివారం సెలవు అనేది క్రైస్తవులు తీసుకొచ్చారా, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారా, క్రైస్తవులు తీసుకొచ్చారా, లేకపోతే హిందువులు తీసుకొచ్చారా అనేది కూడా చూద్దామండి. నాకు ఒకటి ఆర్టికల్ వచ్చిందండి మనకు వాట్సాప్లో, చూడండి. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు నారాయణ్. మేగూజ్లో కండే భారతదేశంలో ఆదివారం సెలవు రావటానికి ఇతనే కారణం. మొదట బ్రిటిష్ వారు భారతీయులతో వారం రోజులు పనిచేయించుకునేవారు. నారాయణ్ మేఘూజీ ఆదివారం సెలవు ఇవ్వాలని కోరితే బ్రిటిష్ వారు ఒప్పుకోలేదు. అప్పుడు నారాయణ్ మేఘూజీ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది వరకు పోరాటం చేస్తే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రిటిష్ వారు ఆదా ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించినట్టుందండి. ఒక హిందువు ఇక్కడ కార్మికులకు సంబంధించిన దినోత్సవం ఏదైతే కాన్సెప్ట్ ఉందో, కార్మికులకి వారం అంతా పని చేయించుకునే వాళ్ళండి. కార్మికులకు సెలవు ఉండేది కాదు, వారాంతం సెలవు ఉండేది కాదు, వీక్లీ ఆఫ్ ఉండేది కాదనమాట. అప్పుడు వీక్లీ ఆఫ్ ఇవ్వాలి అని ఇతను పోరాడితే, హైందవుడు పోరాడితే దానికి బ్రిటిష్ వాళ్ళు ఇవ్వకుండా ఎప్పటికో ఇచ్చినట్టుగా గమనిస్తు మనకి చరిత్ర చూస్తే కనుక గమనిస్తుంది, కనపడుతుంది. గూగుల్ చేయండి కావాలంటే ఈ పేరుతోటి, నేను చూశాను. కాబట్టి ఆదివారం నాడు ఆ సెలవు దినం ఏదైతే సాధించిందో ఏమవుతుందో అది హైందవుడు సాధించాడు. ఆ విషయం గుర్తుపట్టండి. కాబట్టి ఇక్కడ క్రైస్తవులకైతే వర్రీ ఏం లేదండి. మీరు ఏ దినం సెలవు ప్రకటించినా మాకు అన్ని దినాలు మంచియే, దేవుడు అన్ని దినాలు మాకు ఇచ్చాడు, అన్ని దినాలు దేవుడు ఇచ్చిన దినాలే, మంచి రోజు చెడు రోజు మాకు లేవు, మీకున్నాయేమో. ఇక్కడ శుక్రవారం మార్చినా అటు ముస్లిమ్స్కి, క్రైస్తవులకి, హిందువులకి ఇబ్బంది ఏం లేదు. అలాగే మీరు పేర్లు మార్చుకుంటూ పోకుండా దేశాన్ని మార్చండి, అలాగే దేశాన్ని డెవలప్ చేయండి. ఏ రోజు ప్రార్థన చేసుకున్నా మా దేవుడు వింటాడండి, ఆ నమ్మకం మాకు ఉంది. అన్ని రోజులు పవిత్ర దినాలే మాకు, ఆ విషయం గుర్తుపట్టండి. ఇలాగా మీరు దేశం డెవలప్మెంట్ గురించి కాకుండా ఇలాగా హైందవులను తృప్తిపరచడం కోసం మైనారిటీకి ఉన్నటువంటి ముస్లిమ్స్ మీద, మైనారిటీకి ఉన్నటువంటి క్రైస్తవుల మీద సంబంధించినటువంటి విషయాల పట్ల మార్చేయాలి. వాళ్ళ వాళ్ళ ఓటు బ్యాంక్ని లెక్క చేయకుండా వాళ్ళ నిర్లక్ష్యం చేస్తూ ఏదైతే వాళ్ళ అలవాట్లు ఏవైతున్నాయో వాటిని కూడా మార్చేసి డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అది మంచిది కాదండి. మీకు గమనించండి, ఇలా కొన్ని విషయాల పట్ల దీనివల్ల పోయిందేం లేదు, వచ్చిందే నష్టమేం లేదు. కానీ మీరు దీన్ని ఇలాంటి దృష్టి ఉంచుకోవటం వల్ల ఏమవుతుందంటే మీరు హైందవుల పక్షపాతిగా కనపడతా ఉన్నారు. దయచేసి ఇలాంటి మానేయండి. దయచేసి మీరు ఎలాంటి మానేసి దేశ డెవలప్మెంట్ గురించి ఆలోచించుకుంటారని కోరుతూ ఈ వీడియోని చూసిన అందరూ కూడా నా యొక్క వందనాలండి. Thank you అండి. Praise Lord.